హలో అండి, వీడియో ఏంటంటే వేరుశనగల గుళ్ళతో పల్లి పట్టి అని ఇప్పుడు అంటున్నారండి. చిన్నప్పుడైతే దీన్ని ఎక్కువగా మేము పప్పు చెక్క అనేవాళ్ళం. ఆ పప్పు చెక్క ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అండి. ముందుగా Amani Nagaraj నా ఛానల్ నేము. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండి. ఇలా సపోర్ట్ చేయడం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదండి, డబ్బులేమి. సరే, ముందుగా ఏంటంటే వేరుశనగ గుళ్ళు అండి. అవి కేజీ వేరుశనగ గుళ్ళు అండి. అవి ఆల్రెడీ మేము అంటే ఇప్పుడు వేరుశనగ గుళ్ళు రెండు రకాలు అండి, పచ్చివిను ఆల్రెడీ వేయించినవి. వేయించినవి ఇళ్ళమ్మట వస్తారండి మూటలు వేసుకుని ఆడవాళ్ళు అమ్మడానికి. ఆ ఆంటీ దగ్గర తీసుకున్నాను, ఎప్పుడు తీసుకుంటాం. మా అమ్మగారు చిన్నప్పటి నుంచి ఆవిడ దగ్గరే తీసుకునేది. నేను హాస్టల్లో ఉన్నప్పుడు చేసి పంపించేది నాకు. సో ఇప్పుడు మళ్ళీ మా అమ్మ చేత చేస్తున్నాను. అవి ఆల్రెడీ వేయించేసినవి, వేయించి వాళ్ళు ఇసుకలో వేయించుకొస్తారు కదా, ఆ వేరుశనగ గుళ్ళు అండి అవి. ఇప్పుడు వాటన్నిటిని పొట్టు నలిపేసుకుని చాట లేదని బేషన్లో చెరిగేసింది, చెరుక్కుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కేజీ వేరుశనగ గుళ్ళకి కేజీ బెల్లం తీసుకున్నాను. దాన్ని నలగొట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీలో వేసుకుని దానికి కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, కొంచెం ఆ బెల్లం కరగడానికి కొంచెం కొంచెం వాటర్ పోసుకుని స్టవ్ ఆన్ పెట్టుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు అదిగోండి ఆల్రెడీ మనం పొట్టు తీసుకుని వేరుశనగ గుళ్ళు పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ బెల్లాన్ని మనం చక్కగా కరిగినిచ్చేసి అదే ఏమంటారు గరిటతో తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకోవాలండి. ఎందుకంటే మనకి పాకం వచ్చిందా లేదా అనేది ఈ వాటర్ టెస్టింగ్లో తెలిసిద్ది అనమాట. అంటే పల్లి పట్టి పప్పు చెక్క కరెక్ట్గా మనకి రావాలంటే ఆ వాటర్ని ఏంటంటే వాటర్లో వేసి చూస్తారనమాట. ఇప్పుడు ఇక్కడ మనం పాకం వచ్చే ముందలే ఇది వేసేసానండి యాలక్కాయల పొడి. ఎందుకంటే మనం తర్వాత వేస్తే ఉండలు కట్టుకుపోయింది కదా పల్లి పట్టిలాగా, అందుకని ఇప్పుడైతే ఫ్లేవర్ బాగా పట్టిద్దని ముందుగా వేసాం. ఇప్పుడు వేరొక ప్లేట్ తీసుకుని దానికి ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ పూసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఆల్రెడీ చెప్పా కదా మనకి పాకం వచ్చిందా లేదా అని, వాటర్లో కొంచెం మనం మరిగే బెల్లం తీసుకుని దాంట్లో వేస్తే వాటర్లో అదిగోండి అలా చేతికి ముద్దలా వచ్చి దాన్ని మనం ఆ వాటర్లో వేసి కొట్టామనుకోండి అది అతుక్కుని మళ్ళీ అలా వచ్చితే మనకి పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం తీసుకుని ఆల్రెడీ తొక్కు తీసి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదా పొట్టేసి తీసేసినవి, అవి ఈ పాకంలో మనం పోసుకుంటూ గరిటెతో కలయబెట్టుకోవాలి. ఇలా తిప్పేసుకుంటే ఆటోమేటిక్గా ఆ బెల్లం అంతా బెల్లం సరిపడిన పప్పులు వేసుకుని తిప్పుకొని ఇప్పుడు ఆల్రెడీ ముందుగా ప్లేట్కి ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదండి, ఆ ఆయిల్ కానీ లేదా నెయ్యి మన ఏది అవకాశం ఉంటే అలాగా దాన్ని అచ్చులాగా మనం అలా పోసుకోవాలండి. నేను రెండు చెప్పాను కదా కేజీ కదా, రెండు ప్లేట్లకి ఆయిల్ పూసాను, రెండు అర కేజీలు.
రెండు చెక్కలుగా వచ్చినాయండి. ఇప్పుడు వీటిని మనం అలా ఒక షేప్లో పెట్టేసి, కొంతమంది ఇదే టైంలో ఉండలు చుట్టుకుని పల్లి ఉండ, అదేమంటారు పప్పు ఉండలాగా కూడా తింటారు. పప్పు ఉండ పప్పు చెక్క అంటే నాకు తెలుసండి, చిన్నప్పుడు ఎప్పుడు అలానే పిలిచేవాటిని. ఇప్పుడు పల్లి పట్టి పల్లి చెక్క అంటున్నారు. కానీ ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, హాఫ్ అన్ అవర్ చాలండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఆరిపోయిన తర్వాత చూడండి చక్కగా ఎంత చక్కగా వచ్చినాయో. మన వేరుశనగల గుళ్ళతో పల్లి పట్టి, పల్లి చిక్కి ఆర్ పప్పు చెక్క. చిన్నప్పటి నుంచి అనేది ఎక్కువ పప్పు చెక్క. మన పప్పు చెక్క అయితే రెడీ అయిపోయింది. ఎంతో ఈజీ అండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ వేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.